బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము శక్తిపాతము గురించి అనంతబాయి 1369లో చెప్పినటువంటి వీడియో, మనము ఎపిసోడులో చెప్పినటువంటి వీడియో 2 పార్ట్స్ విన్నాము. ఇది థర్డ్ పార్ట్. ఇక్కడ శక్తిపాతం కోసం గురువు యొక్క దీక్ష అవసరమా అనే టాపిక్ ఉన్నది. జ్ఞాన మార్గంలోకి ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఇవన్నీ ఎంతవరకు మీకే తెలుస్తుంది. ఆత్మ జాగృతి వైపుకు మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మీ మనస్సు స్థితి స్థిరంగా లేదనుకోండి, గురువు యొక్క స్పర్శ మరియు ప్రేరణ తప్పకుండా అవసరము అవుతుంది. దీక్ష మరి అనివార్యమా అంటే ఇది రెండు సిచ్యువేషన్లో అవసరం ఉంటుంది. మనసు స్థిరంగా లేనప్పుడు మరి గురువు యొక్క స్పర్శ ప్రేరణ తప్పనిసరి అవుతూ ఉంటుంది. ఇక రెండోది, శారీరక మార్గంతో సాధన చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు తంత్ర యోగము ధ్యాన సాధన చేస్తున్నటువంటి అప్పుడు గురువు మనల్ని టచ్ చేస్తూ ఉంటే బాగుంటుంది, స్పర్శ అనేది జరుగుతుంది. అది శక్తిపాతం అనుకుంటారు. అయితే అది ఎప్పటికీ కూడా అవసరం అనేది ఏమీ లేదు. ఆత్మ యొక్క జాగృతి, ఆత్మను తెలుసుకోవటము ఆత్మ జాగృతి. సాక్షి భావంతో జాగృతమైతే గురువు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. తంత్ర మంత్ర యోగము అనేది వేరుగా ఉంటుంది. ఇది రెండవ విషయం. ఎప్పుడైతే తమ ఆత్మను మీరు తెలుసుకున్నారో, సాక్షి భావంతో జాగృతం అవుతూ ఉన్నారో, అవసరం అనేది ఉండదు. మీ లోపల కూడా పరమాత్మ నుండి కనెక్ట్ అవ్వటం జరుగుతుంది. ఇక దీక్ష కూడా అవసరము లేదు. జ్ఞానము మరియు వికాసంతో జీవితం నడుస్తూ ఉంటుంది. జ్ఞానము మరియు వివేకం నుండి జీవన విధానము నడవటి అంటే దీక్ష అవసరము లేదు. అందుకని ఇక్కడ మీరు ఏదైతే ఎపిసోడ్ని వింటూ ఉన్నారో మరి అర్థం చేసుకోండి. నేను దీక్ష తీసుకోవాలి, దీక్ష తీసుకోవాలి, దీక్ష తీసుకోవాలి అనుకుంటే అదే అవసరం అనిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో కూడా మరి మీరే అర్థం చేసుకోండి.
మరి దీని గురించి వేదము ఏమంటుందో అర్థం చేసుకోండి. ఇది జ్ఞానము మరియు ఆంతరిక అర్థము. దీక్ష యొక్క మహత్యము మరి జ్ఞానము ఆంతరికంగా ఉపనిషత్తుల్లో ఏం చెప్తున్నారో తెలుసుకోవాలి. గురువు మరియు శిష్యుల యొక్క సంబంధము మౌనం ద్వారా దీక్ష సంభవమవుతుంది. గీతలో ఏం చెప్పారు? సమర్పణతోటి జ్ఞానం జాగృతమవుతుంది అని. ఇది వాస్తవిక దీక్ష అన్నమాట. పురాణాలు ఏం చెప్తున్నాయి అంటే మంత్ర, దృష్టి, స్పర్శ మరియు శక్తి, భక్తి ఆ దీక్ష సంభవమవుతుంది. ప్రేరణలో ఇది నేర్చుకోవటం లభిస్తుంది. బాపూజీ ఏం చెప్తున్నారు? దీక్ష అవసరము, చైతన్యము, జాగృతి అనేది అవసరం అనేది, బాహ్య ప్రక్రియ అవసరం అనేది ఏమీ లేనే లేదు. మీ యొక్క లోపల ఆత్మ జాగృతి అనేది అవసరం. ఆత్మ మరియు పరమాత్మతోటి కనెక్ట్ అవ్వటం కూడా అవసరమే. ఒక వాక్యంలో మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి. దీక్ష కేవలం గురువు తోటి లభించేది కాదు, ఆత్మ నుండి పొందేటువంటిది. స్వయం బ్రహ్మ జ్ఞానముతోటి ఆధారితమై ఉంటుంది. పూర్తిగా అర్థం చేసుకోవాలి. సత్యమైనటువంటి దీక్ష కేవలం గురువుతోటి కాదు, మీ లోపల ఆత్మ యొక్క ప్రభావము ఉంటుంది. గురువు అయితే కేవలం మీకు ప్రకాశిస్తూ గౌరవాన్ని ఇస్తూ ఉంటారు, జ్ఞానం ఇస్తూ ఉంటారు. జ్ఞానం ఎప్పుడైతే జాగృతం అవుతుందో లోపల ఆత్మ ప్రకాశము వస్తుంది, ఆ జ్ఞానం నాశనం అవుతుంది. మరి ముందుకు పురుషార్థంలో వెళుతూ ఉంటారు. మీకు ఆత్మ జాగృతి అయితే అన్ని ప్రశ్నలు సమాధానము లభిస్తూ ఉంటాయి. ఒకవేళ దీక్ష తీసుకోవాల్సినది లేదు అనుకున్నప్పుడు మరి సత్యమైన అర్థం దీక్షకు ఆత్మను తెలుసుకోవటమే కదా. వివేకముతోటి పరమాత్మతో పూర్తి డీప్ సంబంధాన్ని మీరు నెలకొల్పుకుంటే సాధ్యమవుతుంది. గురువు అంటే పైన ఉండేటువంటి వారు కాదు కదా, పైన ఔపచారికం చేయటం కాదు. దీక్ష తీసుకోవటం అవసరం అనేది లేదా అన్నప్పుడు దీనికి సమాధానం కేవలం జాగృతి సాధకుల కోసం. అందుకనే వేద ఉపనిషత్తులు, గీతా, పురాణాల్లో కూడా మనము అన్నీ అర్థం చేసుకుంటూ ఉన్నట్లయితే ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. జ్ఞాన మార్గంలోకి ఎప్పుడైతే వస్తూ ఉంటారో జీవభావంతో జ్ఞానం వింటూ ఉంటారు, అనగా దేహాభిమానంతో వింటూ ఉంటారో, ఆత్మభావంతో వినటంతో అసలైన ఆత్మ జాగృతి అవుతుంది. కానీ దేహాభిమానంతో వింటే ఆత్మ జాగృతి కాదు. పరమాత్మ భావంతో వినాలి, ఆత్మస్వరూపంతో వినాలి, జంతు బుద్ధితోటి కాదు. ఆ యొక్క లెక్కతోటి వింటూ ఉన్నట్లయితే ప్రతి ఒక్క బుద్ధి వేరు వేరు లెవెల్లో ఉంటుంది. ఆ బుద్ధి లెవెల్లో కూడా జ్ఞానము మరియు అజ్ఞానము లెవెలు మీ యొక్క చైతన్య స్తరం పైన అనుభూతి అనేది అవుతూ ఉంటుంది. అందుకనే కొందరు అంటూ ఉంటారు సైలెన్స్లో చాలా గొప్ప యోగము అనేది కుదురుతుంది అని. కొందరు అంటూ ఉంటారు నాకైతే కామెంటరీ లేకుండా యోగం నడవనే నడవదు అంటారు. కొందరు అంటారు మధ్య మధ్యలో ఆ కామెంటరీలో మధ్య మధ్యలో ఆగండి అంటారు. పూర్తిగా కంటిన్యూషన్గా ఉండాలని కొంతమంది అంటారు. ఇవన్నీ వారి వారి యొక్క ఆత్మిక ఆకలే కదా. అందరూ తమ తమ చైతన్యాన్ని ఇష్టపడుతూ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎంతగా ఈ విషయాలు అర్థమవుతూ ఉంటాయో అంతగా మనము ఈ స్టేజ్లోకి రాగలుగుతూ ఉంటాం. కళ్ళు మూసుకొని సైలెన్స్లోకి వెళ్ళటము, కామెంటరీ అవసరమే లేదు అసలు. సెకండ్లో సీదా పరమాత్మతోటి కనెక్ట్ అవ్వటము అనేది మనకు మనసు యొక్క స్థితి అన్నమాట. విక్షేపితం కావటం అని కాదు. అటు ఇటు ఇరుక్కుపోతేనే, మనసులో ఆలోచనలు బంధంలో ఉంటేనే ఇవన్నీ వస్తూ ఉంటాయి, టెన్షన్లోకి వస్తూ ఉంటాం మనం. మరలా కూడా సహాయం కావాలి మనసు ఆలోచనలకు అంటూ ఉంటాం. కామెంటరీ నడిపిస్తూ ఉంటుంది అంటారు. రెండో విషయం జ్ఞాపకం వస్తుంది, బుద్ధిలో కూడా మరి అర్థం కావాలి. ఇక్కడ ఈ విషయాన్ని ఆత్మ లోతుల్లోకి జాగృతం అనేది చేసుకోవాలి. అందరి యొక్క ప్రిఫరెన్సు వేరువేరుగా ఉంటుంది. దీక్ష ఉద్దేశం ఏమిటి? దీక్ష యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఆత్మ జాగృతి, అజ్ఞానం యొక్క క్షయం అనగా కథం అవ్వటం, పరం శాంతితోటి సంబంధం కలిగి ఉండటం. ఒకవేళ మూడిట్లో తమ యొక్క స్మృతి ఘటితం అయిపోతే బాహ్య గురువు మరియు దీక్ష అనివార్యము కాదా? ఉపనిషత్తులు అంటూ ఉన్నాయి ఏమని? ఆత్మ కేవలం గురువు మాటే వింటుంది అని. ఇది ముండక ఉపనిషత్తులో చెప్పింది. ఇది చదువుకున్నా కూడా లభించదు. ఈశ్వరుడు యొక్క కృప ఉండాలి. ఈశ్వరుడు మనం ఎన్నుకుంటారు. ఆత్మ జ్ఞానము స్వయం లోపల నుండే వస్తుంది అని, ఇదే ఆత్మదీక్ష అని చెప్తూ ఉంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడుకు ఏ మంత్రదీక్ష అనేది ఇవ్వలేదు. కుండలిని తోటి కూడా జ్ఞానమో చెప్పను లేదు. సమర్పణ భావము యోగ బలంతో బ్రహ్మ జ్ఞానం ఇచ్చాడు. గీతలో దీక్ష తీసుకోండి అని ఎక్కడా అనలేదు. మరి ఇంకేం చెప్పారు? శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. శ్రద్ధతోటి జ్ఞానం లభిస్తుంది అన్నారు. బాపూజీ కూడా తన జ్ఞానంలో ఇదే చెప్పడం జరిగింది. కర్మకాండ కాదు, ఈ జ్ఞానము భక్తి మార్గాంది కాదు, జ్ఞాన మార్గంది. జ్ఞానము మరియు ఆత్మ యొక్క సంబంధం ఏదైతే ఉందో అదే సత్యమైన దీక్ష. బాపూజీ అంటూ ఉన్నారు, ఆత్మ జాగృతి బ్రహ్మాండం పరంధామం యొక్క జ్ఞానము నేను ఆత్మను అనే స్థితిలోకి మీరు మళ్ళీ తీసుకొని వెళ్తూ ఉంటుంది. మీలో ఆత్మ నేను అనే స్థిర భావన ఉండాలి. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి ఉండాలి. ఆత్మ ఒకవేళ స్థిరంగా లేకపోతే గురువును తాకను కూడా తాకలేరు, మంత్రం ఇచ్చి దీక్ష కూడా ఇవ్వను లేరు. ఇక్కడ దీక్షలు అవసరం లేదు. పరమాత్మతోటి సీదా కనెక్ట్ అవ్వటం అనేది జరుగుతుంది. ఇక్కడ జాగృతము అనేది ఆత్మకు సంబంధించింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. భ్రమలో ఉండకుండా మాటి మాటికి సత్యము లభించాలి, సత్యం అనిపించాలి. టీవీలో కూడా మహారాజు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. కొందరు మరి పండితులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అన్ని చోట్ల కూడా మరి అడిగి అడిగి అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు. కంపెనియన్గా కావాలి అనుకుంటారు. ఇలాగా మీ లోపల ఏమనిపిస్తుంది, ఎందుకు జరుగుతుంది ఇవన్నీ అంటే, నేను అదే చెప్తున్నా భాయి, ఏ విధంగా మనసు యొక్క విషయము ఎలా నేను తెలుసుకోవాలి అంటే అనుభూతి ఉండాలి. గురువు నుండి విషయము అర్థం చేసుకోవాలి. అందుకనే ప్రతి ఒక్కరిని అడగాల్సిన అవసరము లేదు, ప్రతి ఒక్కటి తెలుసుకోవాల్సిన అవసరము లేదు. అందరి యొక్క జర్నీ అంటే ఒక ఆత్మ యొక్క జర్నీ వేరు వేరు లెవెల్లో ఉంటుంది. కాబట్టి పండితులుగా అయ్యి కూర్చోవాల్సిన అవసరం లేదు. మహామండలేశ్వర్లాగా అయ్యి కూర్చుంటే పెద్ద పెద్ద పీఠాల మీద కూర్చుంటే, పదవుల మీద కూర్చుంటే జ్ఞానం వచ్చేస్తుందని కాదు, బుద్ధి అక్కడే అంటుకుపోతూ ఉంటుంది. కొందరు ఆశ్రమంలో ఇరుక్కుపోతారు, కొన్ని మందిరాల్లో ఇరుక్కుపోతూ ఉంటారు, కొంతమంది శిష్యుల్లాగా ఉండి గురువు దగ్గరే అంటుకుపోతారు, గురువు యొక్క బంధనాల్లో ఉంటారు. కొంతమంది సంఖ్యలో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర అన్ని కోట్ల మంది ఉన్నారు, ఇన్ని లక్షల మంది ఉన్నారు అని. ఎవరి యొక్క విషయం, ఎవరి యొక్క బంధన వాళ్ళకి. ఈ విషయం ప్రతి ఒక్క స్థానంలో కూడా అర్థం చేసుకోవాలి. గురువు శ్రేష్టమైన వారే, స్వయం నిర్ణయించుకోవాలి, ఎక్కడా నేను అంటుకుపోవటం లేదు కదా అని. ఎందుకంటే మనం ఈ గురువు బంధనాల నుంచి కూడా, భక్తి బంధనాల నుండి కూడా నా పుణ్యము నా పాపము అనే స్టేజ్లోకి వెళ్ళినప్పుడే కదా బంధన ముక్తులుగా అయ్యి మరి జన్మ రాహిత్యము, జన్మ అనేది లేకుండా చేసుకోగలుగుతాం. ఆత్మను తెలుసుకోవటానికి బదులుగా భ్రమలో ఇరుక్కుపోకూడదు. భ్రమలో ఇరుక్కుపోయాము అంటే అక్కడే ఉండిపోతూ ఉంటాం, అంటుకుపోతాం. మనసు అది కూడా ఇంద్రియమే. భయము, క్రోధము, మోహంలో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటాం. మీరు భ్రమలో ఉన్నట్లయితే ఆత్మ జాగృతి, గురువు లేక మార్గదర్శనం అవుతూ ఉంటుంది. జ్ఞానము లేక జాగృతి ప్రేరణ తీసుకోవటం ఉచితమే. ఇక్కడ నేను చెప్పేది అందరికీ వేరు వేరు క్వాలిటీ ఉంటుంది. అనేక సార్లు మన జ్ఞానంతో కనెక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా క్వశ్చన్స్ మాటి మాటికి అడుగుతూ ఉంటారు. బాపూజీ వీడియోలో అనేక సార్లు చెప్పే ఉన్నారు, అయినా మళ్ళీ అడుగుతూనే ఉంటూ ఉంటారు. అంటే ఈ విషయం వాళ్ళకి అర్థం కాలేదు, పూర్తిగా చదవటం లేదు, వినటము లేదు. ఏదో సమయంలో కంపారిజన్ చేసుకుంటూ ఉంటారు జ్ఞానాన్ని. బాపూజీ అయితే ఇలా అన్నారు కదా, సత్యం ఏంటి, అలా అన్నారు కదా, ఇదేది రైటు అని అనుకుంటూ ఉంటారు. ఆల్రెడీ వీడియోలో చెప్పే ఉన్నారు కదా, ఇది మీ యొక్క కర్మానుసారంగా మీ బుద్ధి ఎంత గ్రాస్పింగ్ చేయగలదో అంత మీకు అవగాహన అవుతూ ఉంటుంది. కంపేర్ చెయ్యొద్దు ఎవరితోటి కూడా. మీకు ఏదనిపిస్తే దాన్ని అనుసారంగా నడవండి. ఆత్మ మేలుకొల్పండి, వివేకాన్ని మేలుకొల్పుకోండి. మీ యొక్క దీక్షను తీసుకోవాలనుకుంటే మీకు మీరే తీసుకోండి. ఇక్కడ దీక్షలు అవసరం లేదు. బాపూజీ ఎవరికి దీక్షలు ఇవ్వరు, నెత్తి మీద చెయ్యి పెట్టరు. ఈ అభ్యాసము అనేది కొత్తది, భ్రమింపచేస్తూ ఉంటుంది. కాబట్టి గురువు స్వయం లోపల నుండే మీకు లభిస్తూ ఉంటారు. సత్యమైన దీక్ష అవసరము మీకే ఉంటుంది. మీకు మీకే ప్రతి ఒక్కరు మీరే టీచర్ కావాలి, మీకు మీరే గురువు అని తప్పనిసరి కదా. బాహ్య దీక్షలు లేకుండానే మరి కేవలం ఒక పద్ధతి పెట్టడమే కానీ దాంతో ఆత్మజాగృతి కాదు. చూపులకే ఇవన్నీ. నెత్తి మీద చేయి పెట్టేంత మాత్రాన వచ్చేస్తుందా జ్ఞానం కానీ పవర్ కానీ? జ్ఞానం లేకుండా నెత్తి మీద చేయి పెట్టినా నువ్వు జాగృతం అయిపోతావా? బోలో తూ తూ అనగా అయిపోతావా? లేదు. కేవలం ఒక పద్ధతి ఇది, కర్మకాండ అనే అనాలి, అంతేకాని ఇది జాగృతి అని కాదు. మీ జీవితంలో పైసలు మరి తేడా అనేది ఉంటూ ఉంటుంది కదా. బుద్ధి ఎక్కడో అక్కడ ఇరుక్కుపోవటం జరుగుతుంది. ఇంతగా జ్ఞానం వినటం బదులు బుద్ధి ఎక్కడో అక్కడ అంటుకుపోవటం అని కాదు, రాళ్ళల్లో రప్పల్లో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. జీవితంలో కొంచెం పొందేదంటూ ఏమీ లేదు. పైన తెలుసుకోవాలి. డేటా పత్తర్ ఈట్ దేవ్ అంటే దేవతలు కూడా రాళ్లలో రప్పలుగా తయారవుతూనే ఉన్నారు. ప్రతి ఒక్క దేవుడు కూడా మరి వాళ్ళ మీద నీళ్ళ అభిషేకం చేస్తూ ఉంటూ ఉంటారు. ఇది బుద్ధి, ఈ జ్ఞానం అనే జలం లేని కారణం వల్ల బుద్ధిలో అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఆత్మ జాగృతి మీది అయింది కనుక పరమాత్మతోటి మీ లోపల సంబంధం జోడించబడాలి. గురువు నుండి మీరు దీక్ష తీసుకోవాలి, ఇది అవసరమే. ఆత్మ స్వయంగా బ్రహ్మ దీక్ష తీసుకోవాలి. 100% ఒక విషయాన్ని మరలా అర్థం చేసుకోండి. ఆత్మ మేల్కొంటుందా మీది? పరమాత్మతోటి సంబంధం కనెక్ట్ అవుతున్నారా? బయట గురువులు, గురువు దీక్ష ఇవన్నీ కూడా అవసరము లేదు. ఆత్మ స్వయం బ్రహ్మ దీక్ష అయ్యే ఉన్నది. నేను బ్రహ్మ స్వరూపాన్ని అనుకుంటే బ్రహ్మ దీక్ష అయిపోయినట్టే, బ్రహ్మతోటి కనెక్ట్ అయినట్టే, దీక్ష మీ యొక్క స్టార్ట్ అయినట్టు. అందుకనే ఇదే చెప్తూ ఉన్నారు. ఎలాగా అనిపిస్తుంది అని ఈ ఎపిసోడ్ తప్పనిసరి కదా. నేను మనసులో ప్రశ్న వేస్తూ ఉన్నాను, కామెంట్లో తప్పకుండా మీరు చెప్పండి. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి అంటున్నారు అనంతభాయి. ఏదంత అవసరమో అంతవరకు వెళ్ళటం అనేది కూడా గొప్ప విషయమే. స్వయం స్వరూపాన్ని ప్రాప్తి పొందటం ముఖ్యం. ఇక్కడ దీక్షా స్వరూపం కాదు, ప్రాప్తి స్వరూపము. ఇక్కడ ఎన్ని కూడా కథం చేయండి. దీక్ష అంటేనే ప్రారంభం, స్టార్టింగ్, బేసిక్. అది భక్తి బేసిక్ కానీ జ్ఞానం బేసిక్ కానీ. స్వరూప ప్రాప్తి, ఆత్మ రియల్ స్వరూపాన్ని పొందటం ఆ లాస్ట్ స్టేజ్ ఇది. పరమాత్మ స్వరూపంని పొందటం పరమ స్టేజ్ ఇది. మన యొక్క గోల్ పూర్తయింది, మన లక్ష్యం పూర్తయింది, కరెక్ట్. అంటే మీరు దీక్ష లభించటము అంటే, దీక్ష పొందటము అంటే స్వయం పరం పరం ఆత్మగా మనం అవ్వటం. టెన్షన్ ఖతం చేసుకోండి, ముందుకు వెళ్ళండి.
కాబట్టి మీకు టెన్షన్ ఖతం అవ్వటం అంటే రైట్ విషయాన్ని తెలుసుకోండి. మనం దీక్ష అని అంటే అది సీదా పరమాత్మగా అయిపోవటమే. శివుడుగా, మహాశివుడుగా, మహాశివుడుగా, అహం బ్రహ్మస్మి శివోహం సర్వోహం అని తయారు కావటమే ఇదే దీక్ష. ఇది సీదా పరం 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 ఆత్మగా జ్ఞానాన్ని పొందేది. కేవలం బ్రహ్మాండం యొక్క దీక్ష కాదు, బేహద్దు దీక్ష లభించింది మనకు. మల్టీవర్స్ పైన దీక్ష లభించింది. మనం మల్టీవర్స్ వాసులం కాదు, యూనివర్స్ వాసులము కాదు, అనంత బ్రహ్మాండాలకి పైన వెళ్ళాలి. ఇదే మనకు దీక్ష. ఇదే శక్తిపాతము అనండి. శక్తి అంటే ఈ రూపంలో మనకు లభిస్తుంది. శక్తి స్వరూపంగా మనము తయారు కావటము. మీ లోపల ఏదైతే శక్తి ఉందో దాన్ని జాగృతం చేసుకోవాలి. పరం ప్రకాశము లోపల ఆత్మ లోపల దించాలి. బేహద్ కళా పరంపిత పరమాత్మ మనకు రచయిత తండ్రి ప్రతి ఒక్క సెకండు మన లోపల శక్తిపాతం చేస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే మనము స్మృతి చేస్తూ ఉంటామో ఎనర్జీ ఫ్లో అవుతూనే ఉంటుంది. అటెన్షన్ గోస్ అనేది ఎక్కడికి వెళ్తుంది? ధ్యానం ద్వారా మనకు లభిస్తూ ఉంది. శక్తి ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ధ్యానములో మనము ఎక్కడెక్కడికి వెళ్తూ ఉన్నాము, స్థితి ఎక్కడికి వెళ్తుంది? తిండి మీద, నీళ్ళ మీద, వంట మీద, తిరగటం మీద, లేకపోతే జీర్ణం చేసుకోవటం మీద ఇదే ధ్యాస ఉంటూ ఉంటుంది. మన యొక్క ధ్యాస ఎప్పుడైతే పరమాత్మ పైన అంటుకుపోతుందో, ఆత్మ రచయిత యొక్క శక్తి మన పైన వస్తుందో, శక్తి రావటానికి ప్రూఫ్ అనే ప్రమాణం ఇదే అవుతుంది. మనసు మారటం, బుద్ధి మారటం, సంస్కారాలు మారటం, ఆ ఆలోచనలు మారటం. కాబట్టి ఎప్పుడైతే ఇవన్నీ పరివర్తన వస్తూ ఉంటాయో పరివర్తన మంచిగా లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే శక్తి వస్తుందో పూర్తిగా నిండుతూ ఉంటుంది. శక్తి బయటికి రావటము ఖాళీ చేయటం కూడా కాదు, అజ్ఞానము అజ్ఞానిగా ఉండటము కూడా కాదు, పూర్తి జీవితాన్ని బర్బాద్ చేసుకునే విషయము కాదు, ప్రతి సెకండు సంశయంలో ఉండటం కాదు. ఇది చాలా గొప్ప విషయము. ఏదైతే మనము మాట్లాడుతూ ఉన్నామో, సత్యం అనిపిస్తూ ఉందో దాన్ని అర్థం చేసుకునే సమయం వరకు చేరుకోవటం. కొంతమంది దీనితో పాటు కొత్తగా అనేక విషయాలు పైన బుద్ధి ద్వారా ఆలోచన చేస్తూ ఉన్నారు. సమయం అయితే తన పని అది చేస్తూనే ఉంది. శక్తి తన యొక్క కార్యక్రమం అది చేస్తూనే ఉంది. స్వయం పరమాత్మ విశ్వ కళ్యాణ కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. శక్తి మీకు లభిస్తుంది, పవర్ లభిస్తుంది. 100% నిశ్చయం ఉంటే ఆత్మలో అప్పుడు పరమాత్మ స్వరూపాన్ని మీరు ధారణ చేయగలుగుతూ ఉంటారు. జీవ బుద్ధిలో ఉంటే జీవుల లోపలే అంటుకుపోతూ ఉంటారు. జానవర్ బుద్ధి ఉన్న వాళ్ళు జంతువుల్లోనే అంటుకుపోతూ ఉంటూ ఉంటారు. ఒక కుక్క పిల్లిని పాలన చేస్తూ ఉంటే మీ బుద్ధి అంతా దాని లోపలే ఇరుక్కుపోతూ ఉంటారు. ఇంకా పైగా అది బాగా ఉంది, జ్ఞానం వింటుంది, తలకాయ ఊపుతుంది, బాపూజీని చూస్తుంది, ఏవేవో చెప్తూ ఉంటారు. మీ బుద్ధి దాని మీద ఉంది, అది పరమాత్మ మీద ఉంది అంటూ ఉంటారు. ఇది చాలా గొప్ప విషయం. మరి చాలా గొప్ప కళ్యాణకారి విషయమా ఏంటి? మరి జీవుల యొక్క కళ్యాణం కూడా చెయ్యాలి అనుకుంటే ఇలా కాదు, మీరు ఇరుక్కుపోకుండా అతీతంగా ఉండి చెయ్యాలి, అది సత్యం. కాబట్టి ఏ విషయమైనా అర్థం చేసుకోండి. భౌతిక జగత్తు ఎంతగా విద్య నేర్చుకున్నప్పటికీ కూడా జీవ కళ్యాణం కొరకు, జీవుల కళ్యాణం కొరకు మీరు మరి ధ్యాస పెట్టాలా? కొంత ఏదైతే కొంతమందికి లంగరు పెట్టి భోజనం పెడుతూ ఉంటారు, వేల మందికి నిత్య అన్నదానం, వాళ్ళ రోజుకి ఇంతమందికి భోజనాలు అంటే ఆకలి ఉన్నోళ్ళకి రొట్టెలు ఇవ్వటం, అన్నం పెట్టడం, ఇదే జీవితంలో గొప్పది అనుకుంటూ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఇంతకంటే గొప్ప జీవితం ఇంకా పని లేదు అనుకుంటూ ఉంటారు వాళ్ళకి. కానీ ఎప్పటి వరకు అయితే జ్ఞానిగా వాళ్ళు కారో వాళ్ళకి ధ్యానం అనేది ప్రాప్తి లభించదు, స్వరూపం యొక్క ధ్యానం ఉండదు, సంశయం కథం కాదు. ఎంతవరకు అయితే జీవితం లాస్ట్ పేపర్ పూర్తి వచ్చినప్పుడే తెలుస్తుంది వాళ్ళ బుద్ధి ఎక్కడ అంటుకుపోయింది అని. పరం శాంతి వైపుకు పెరగాలి. పరం శాంతి వైబ్రేషన్స్ మల్టీవర్స్ మొత్తంలో చేర్చాలి, పూర్తిగా విశ్వంలో చేర్చాలి. హద్దు బేహద్దు ప్రపంచంలోకి పరం శాంతి వైబ్రేషన్లోకి పంపించాలి. దివ్య ఆత్మగా తమ తమ స్థితిలోకి చేరుకోవాలి. కళ్ళు మూసుకొని పరం లైట్ పరం ప్రకాశం యొక్క అనుభూతి పొందాలి. పరం శాంతి వైబ్రేషన్స్ నలువైపులా వ్యాపింప చెయ్యాలి. ఈ సంకల్పం చెయ్యండి. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. అచ్చా, ధన్యవాదాలు. పరం శాంతి. నమస్తే.